ఇప్పటి వరకు ప్రపంచ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అయితే మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ వీడియో చూశాక మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయట్లేదు అనిపిస్తుంది. దయచేసి మీరు వీడియో చూశాక వీడియోని ఫేస్బుక్లోనూ మరియు ఇతర సోషల్ మీడియాలోనూ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు మనం తీసుకుంటున్న టాపిక్ china. china పురాతన పరిస్థితులేంటి, క్రీస్తు పూర్వం చైనాలో ఏం జరిగింది, ఈరోజు చైనాకు సంబంధించిన ప్రతి పాయింట్ మీ కళ్ళ కట్టినట్టు చెబుతాను. మొదటి పాయింట్, ప్రస్తుతం చైనాగా పిలుస్తున్న భూభాగంలో 10 లక్షల సంవత్సరాలకు ముందే హోమో ఎరెక్టస్ జాతి ప్రజలు నివసించేవారు అని గ్వాంగ్జీ ప్రాంతంలోని లియోజోలో ఉన్న లియోజీ గుహలోంచి వెలికితీసిన 3 కుండ పెంకులు 16,500 మరియు 19,000 BC నాటివని తేలింది. నెంబర్ 2, చైనాలో జియా రాజవంశం CA 2100 BC to 1600 BC grand historian రికార్డుల మరియు బాంబు నివేదికలు వంటి పురాతన చారిత్రక రికార్డులలో మొట్టమొదటి రాజవంశంగా వర్ణించబడింది. పురాణాల ప్రకారం మింగ్ షియావో యుద్ధ ఫలితాల కారణంగా 1600 BC కాలంలో ఈ రాజవంశం చరిత్ర ముగిసిపోయింది అని కూడా చెప్పచ్చు. నెంబర్ 3, మొట్టమొదటి ప్రోటో chinese మొక్కజొన్న సాగు 7000 BCలోని జరిగిందని రేడియో కార్బన్ పరీక్షల్లో తేలింది. అంటే క్రీస్తు పూర్వమే మొక్కజొన్న లాంటి పంటలు పండించే వాళ్ళన్నమాట. నెంబర్ 4, చైనాను పాలించిన రాజవంశాలు ఎన్నో, అవేవో చెప్పాల్సి వస్తే నాకు తెలిసినవి మాత్రమే ఇవి. చైనాను పాలించిన రాజవంశాలు జియా రాజవంశం 2100 CA నుంచి 1600 BC వరకు పాలించారు. ఇంకొక రాజవంశం షాంగ్ రాజవంశం 1700 నుంచి 1046 BC వరకు పాలించారు. జౌ రాజవంశం 221 BC కాలంలో పాలించారు. నెక్స్ట్ వసంతం మరియు శశిరకాలం 722 నుంచి 476 BC టైంలో ఇది ఉండేది. ట్విన్ రాజవంశం 221 నుంచి 206 BC కాలంలో. హౌన్ రాజవంశం 2002 BC నుంచి AD 220 వరకు. వెయ్యి మరియు జిన్ కాలం AD 265 నుంచి 420 వరకు. ఊహు కాలం AD 304 నుంచి 439 వరకు. దక్షిణ మరియు ఉత్తర రాజవంశాలు AD 420 నుంచి 589 వరకు. సూయి రాజవంశం AD 589 నుంచి 618 వరకు. టాంగ్ రాజవంశం గురించి చెప్పాల్సి వస్తే AD 618 నుంచి 907 వరకు. సాంగ్ లియావో, జిన్ మరియు పశ్చిమ జియా రాజవంశాలు AD 960 నుంచి 1234 వరకు. యువాన్ రాజవంశము AD 1271 నుంచి 1368 వరకు. మింగ్ రాజవంశం AD 1368 నుంచి 1644 వరకు. క్వింగ్ రాజవంశము AD 1644 నుంచి 1911 వరకు. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్, సంస్కరణలపై క్వింగ్ ఆస్థానం నీళ్లు చల్లడం, china బలహీనపడడంతో నిస్పృహకు గురైన యువ అధికారులు, సైనికాధికారులు, విద్యార్థులు సన్ యట్ సెన్ విప్లవాత్మక ఆలోచనలతో ప్రభావితమయ్యారు. క్వింగ్ రాజవంశాన్ని కూలదోసి రిపబ్లిక్ ఏర్పరచాలంటూ ప్రచారాన్ని ప్రారంభించారు. సన్ యట్ సేన్ అనే వ్యక్తి వ్యవస్థాపకుడు మరియు రిపబ్లిక్ ఆఫ్ చైనాకు మొట్టమొదటి అధ్యక్షుడు. ఇక చైనాలో బానిసత్వం 1910లో రద్దు చేయబడింది. ఇప్పుడు నెంబర్ 6, సిపిసి పార్టీ విజయం సాధించడంతో 1949 అక్టోబర్ 1న china ప్రజా రిపబ్లిక్ ప్రకటించుకుంది. తైవాన్ తిరిగి china మాతృభూమి నుంచి రాజకీయంగా వేరుపడిపోయి ఈనాటికి రిపబ్లిక్ ఆఫ్ china పార్టీ చేత పాలించబడుతుంది. ఈ రెండు వ్యతిరేక పార్టీల మధ్య ఎలాంటి శాంతి ఒడుంబడిక ఇంతవరకు నెలకొల్పబడలేదు. నెంబర్ 7, నింజియాలోని డా మైదీలో 6000 నుంచి 5000 BC నాటికి చెందిన 3172 కొండ శిఖరంపైని శిల్పాలు సూర్యుడు మరియు చంద్రుడు, నక్షత్రాలు, దేవుళ్ళు, వేట లేదా జంతువులు మేయడం వంటి దృశ్యాలతో కూడిన 8453 విడివిడి అక్షరాలను కనుగొన్నారు. ఈ పిక్టోగ్రాఫ్లు china రాతకు సంబంధించిన అత్యంత ప్రాచీన అక్షరాలను పోలి ఉన్నాయని పేరు పొందాయి. నెంబర్ 8, యువాన్ మౌ మరియు తర్వాత లానిటన్ ప్రాంతంలో జరిపిన తవ్వకాలు తొలి మానవుల నివాస ఆనవాలను చూపించాయి. చైనాలో కనుగొన్న అత్యంత ప్రసిద్ధమైన హోమో ఎరెక్టస్ బహుశా 1923 నుంచి 27లో కనుగొన్న పెకింగ్ మానవుడే కావచ్చు అని కూడా చెప్పచ్చు. నెంబర్ 9, గడులు, గీతలు, బొమ్మలుగా ఉండే china భాష చాలా చిత్రంగా, సంక్లిష్టంగా ఉంటుంది. china వారు ఈ భాషను మండారిన్ అని పిలుస్తారు. అక్కడి నిఘంటువుల ప్రకారం చూస్తే సుమారు 56,000 గుర్తులు అంటే క్యారెక్టర్లు ఉన్నాయని చెబుతారు. ఎక్కువగా మాత్రం 3000 గుర్తులు వాడతారు వీళ్ళు. ఇవి వస్తే 99% china భాషను నేర్చేసుకున్నట్టే. china అక్షరాలు రాయడానికి కనీసం 1 నుంచి గరిష్టంగా 64 గీతలు గీయాల్సి ఉంటుంది. ఇప్పుడు నెంబర్ 10 పాయింట్, చివరి పాయింట్. జెన్ సాంప్రదాయానికి చైనాలో మొదటి గురువుగా బోధిధర్మ ఈనాటికి నీరాజనాలు అందుకుంటున్నారు. అయితే ఈ బోధిధర్మ ఎవరు అన్న ప్రశ్నకి సమాధానం, ఈయన తమిళనాడుకు చెందిన పల్లవరాజు సుగంధుని మూడవ సంతానంగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఇతను చైనాలో మొదటి గురువుగా బోధిధర్మ ఈనాటికి నీరాజనాలు అందుకుంటున్నాడు. ఈయన చైనాకు ఈ జ్ఞానాన్ని అందించడం వల్ల ఎన్ని వేల మంది జిజ్ఞాసులు సంసార సాగరాన్ని దాటి బుద్ధత్వాన్ని పొందారో లెక్కలేదు. ప్రపంచానికి గొప్ప మేలు చేసిన వారిలో తప్పక ఈయన పేరు కూడా ఉంటుంది. బోధిధర్మకు సంబంధించిన పూర్తి సమాచారం కలిగిన వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. లేదా తెలుగు మోజో ఛానల్లో వీడియో పబ్లిష్ చేస్తాను, చూడొచ్చు. నేను ఈ వీడియోలో అందించిన సమాచారం కేవలం చైనాకు సంబంధించిన చరిత్ర మాత్రమే, పురాతన చరిత్ర. ఇప్పటి china ఎలా ఉంది, అక్కడి పరిస్థితులు ఏంటి అనేది మరొక వీడియోతో ఇదే ప్రపంచ రహస్యాలు ఛానల్లో పబ్లిష్ చేస్తాను. ఈ వీడియో మీరు మిస్ అవ్వకూడదు అంటే ప్రపంచ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేశాక పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక ప్రపంచ రహస్యాలు ఛానల్కు సంబంధించిన ఫేస్బుక్ లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. అలాగే నాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు నేను అందిస్తున్న సమాచారం విషయంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో ఈ వీడియో కింద పెట్టచ్చు. మరింత సమాచారం తెలుసుకోవడం కోసం ప్రపంచ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.